గురూజీ డెబ్బై రెండు గంటల్లోనే ఫోన్లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు. నమ్మండి, నమ్మకపోండి, ఇది నిజం. శ్మశాన కాళి, రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ గురూజీ. మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది. విద్య, ఉద్యోగం, వ్యవహారం, స్త్రీ ప్రేమ, పెళ్లి, సంతానం, స్త్రీ పురుష వశీకరణం, భూవశం, భార్యాభర్తల కలహాలు, కోర్టు సమస్యలు, విడాకుల సమస్యలు, చేతబడి, అప్పుల బాధ, ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా డెబ్బై రెండు గంటల్లోనే శాశ్వత పరిష్కారం చేయబడును.
అందరికీ నమస్కారం. ఇవాళ మనతో పాటు మన స్టూడియోలో వేదిక్ ఆస్ట్రాలజీ అయిన అనుపమ గారు ఉన్నారు. అనుపమ గారు, hearty welcome to our channel.
Thank you మా.
చాలా రోజుల తర్వాత మళ్ళీ ఇలా డ్యూయల్లో షూట్ చేస్తున్నాం and being very very happy to share the set.
అవును. Thank you.
So ఇవాళ సూర్య సంక్రమణం మేష ద్వాదశ రాశులకి ఎలాంటి ఫలితాలు ఇస్తుందో ఒకసారి వివరించండి.
హుహు. ఆహ్, మనకి ఆహ్, సూర్య సంక్రమణం అంటే మనకి ఎవ్రీ మంత్‌కి ఒకసారి రాశి చేంజ్ అవుతూ ఉంటారనమాట Ravi.
Okay,
So, Ravi సంక్రమణం మనకి సింహరాశిలో ఆహ్, ఆగస్ట్ పదిహేడో తారీఖున తెల్లవారుజామున రెండు గంటలకి, అంటే మిడ్‌నైట్ రెండు మనకి ఢిల్లీని గనక మనము సెంట్రల్ టైమ్ బేస్‌గా చేసుకుంటే గనక ఆ టైంకి మనకి స సింహరాశిలోకి రవి సంక్రమణం జరుగుతుంది.
midnight almost. Okay okay
so, ఆహ్, దీని యొక్క ఎఫెక్ట్స్ మనకి ఆహ్, చూడడానికి ద్వాదశ రాశుల వాళ్ళకి ఎలా ఉండబోతుంది అంటే, ఆహ్, జనరల్‌గా ఇప్పుడు మనకు ఆల్రెడీ సింహరాశిలో కేతు సంచారం జరుగుతూ ఉంది కాబట్టి, రవి ఎప్పుడైతే కేతుని ఆహ్, is conjunct అవుతుందో ఆగస్ట్ సెవెంటీన్త్ నుంచి సెప్టెంబర్ సెవెంటీన్త్ వరకు కూడా మనకి రవి కేతుతో కలిసి ఉంటారు కాబట్టి, ఇది ఎవ్రీ ఎయిటీన్ ఇయర్స్‌కి ఒకసారి వస్తుంది. అంటే పద్దెనిమిది సంవత్సరాలకి ఒకసారి వచ్చే ఆహ్, అరుదైన ట్రాన్సిట్ అనమాట. అంటే సింహరాశిలో స్పెసిఫిక్‌గా సింహరాశిలో పద్దెనిమిది సంవత్సరాల తర్వాత వచ్చిన ట్రాన్సిట్.
okay సింహరాశిలో. Okay
లాస్ట్ transit మనకి రెండు వేల ఏడులో జరిగింది.
okay
సో, పద్దెనిమిది సంవత్సరాల క్రితము ఈ పర్టిక్యులర్ టైంలో మీ మీ ఆహ్, వ్యక్తిగత జీవితాలలో ఎలాంటి చేంజెస్ వచ్చాయి అనేది మీకు ఆల్రెడీ కొద్దిగా గుర్తుంటుంది కాబట్టి, ఇంచుమించు అలాంటి సిట్యుయేషనల్ ప్యాటర్న్సే మనకి మళ్ళీ వ్యక్తిగత ఆహ్, జీవితాలలో మనకి కనిపించే ఛాన్సెస్ ఉంటాయి.
okay
ఆహ్, జనరల్‌గా మనకి భృగునంది నాడి ప్రకారము రవికేతువుల సం ఆహ్, యుతిని ఆహ్, మనము ద్విజ ఆహ్, ధ్వజకీర్తి యోగా అని చెప్పేసేసి చెప్తూ ఉంటామన్నమాట. అంటే Ketu అల్టిమేట్‌గా మనకి ఏం రిప్రజెంట్ చేస్తుందంటే, కేతు యొక్క సిగ్నిఫికేషన్స్ ఏంటి అంటే ఆహ్, హైయెస్ట్ పీక్ అనమాట.
okay
అది సక్సెస్ రూపంగా హైయెస్ట్ పీక్‌కి ఎల్ల ఎళ్ళడం అవ్వచ్చు. లేకపోతే మనం ఏదైనా ఒక టెరిటరీని, ఫర్ ఎగ్జాంపుల్ సోల్జర్స్ మనకి ఒక ఆహ్, పర్టిక్యులర్ ఏరియాని గనక మన కోసం వాళ్ళు ఫైట్ చేసి ఆ పర్టిక్యులర్ ఏరియాని మన కంట్రోల్‌లోకి తీసుకొచ్చినప్పుడు మనము జెండా పాతేస్తూ ఉంటాం కదా, ఫ్లాగ్ హాయిస్ట్ చేస్తూ ఉంటాం మన టెరిటరీ అన్నట్టు, అది కేతు రిప్రజెంట్ చేస్తుంది అనమాట.
అవును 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 అవును.
ఫ్లాగ్, నేషనల్ ఫ్లాగ్స్ అన్నీ కూడా మనకి నేషనల్ ఫ్లాగే కాకుండా ఎటువంటి ఫ్లాగ్స్ అయినా సరే మనము కేతుతోటి కన్సిడర్ చేస్తాము. మన లైఫ్లో సూక్ష్మంగా జరిగే ప్రతి విషయం కూడా కేతు సిగ్నిఫై చేస్తూ ఉంటుంది.
ఓకే.
సో అలాంటి కేతు మోక్షకారకుడు అనమాట. బేసికల్గా కేతు మనకి డిటాచ్మెంట్ తీసుకొస్తుంది, మనకి ఆధ్యాత్మికత వైపు మనల్ని ఎక్కువ పుష్ చేయడానికి ఇంపార్టెంట్ గ్రహము. అంటే ఈ మెటీరియలిస్టిక్ లైఫ్ని మనము రాహుతో కన్సిడర్ చేసుకుంటే కేతుకు వచ్చేసరికి ఏంటి అంటే స్పిరిచువల్ లైఫ్, ఆధ్యాత్మికంగా మనం ఎదగడానికి మనకి చాలా మటుకు హెల్ప్ అవుతుంది. అండ్ ఇంకొకటి ఏంటంటే కేతు చాలా మటుకు ఐసోలేషన్కి కూడా కారకుడు అవుతాడు.
ఓకే.
మనకి అకల్ట్ సబ్జెక్ట్స్ అంటే మనకి ఇప్పుడు గుప్త విద్యలు, తంత్ర విద్యలు, ఆస్ట్రాలజీ, న్యూమరాలజీ ఇవన్నిటికీ కూడా మనకి సూక్ష్మంగా మనము డీకోడ్ చేయడానికి ఏదైతే నైపుణ్యం కావాలో అదంతా కూడా మనకి కేతు గ్రహం నుంచే వస్తుంది. అలా కాకుండా ఇంట్యూషన్, మనకి ముందు జరిగే విషయాలు తొందరగా తెలవడానికి కూడా కొంతమందికి ఆ ఇంట్యూటివ్ పవర్ అనేది ఉంటుంది కదా, అదంతా కూడా కేతు నుంచే వస్తుంది.
ఓకే. ఓకే.
సైకిక్ ఎబిలిటీస్ అంటే వేరే రెలమ్స్లో, వేరే డైమెన్షన్స్లో ఉండే ఎంటిటీస్ తోటి మాట్లాడడానికి, స్పిరిట్స్తో మాట్లాడడానికి, ఆత్మలతో మాట్లాడడానికి ఇవన్నిటికీ కూడా కేతు కారణం అవుతారు.
ఓకే.
రీసెర్చ్ ఫీల్డ్లో అంటే సైకాలజీ రీసెర్చ్ ఫీల్డ్ అవ్వచ్చు, లేకపోతే పిహెచ్డి ప్రోగ్రామ్స్ ఎవరైనా ఏదైనా పిహెచ్డి కోర్సెస్ చేస్తున్న వాళ్ళు ఉంటే కనుక దాంట్లో మనకి రీసెర్చ్ డేటా కలెక్ట్ చేయడానికి ఏదైతే ఎక్స్పీరియన్స్ కావాలో అదంతా కూడా మనకి కేతు గ్రహం నుంచి మనకి వస్తుంది.
ఓకే.
ఇది మనకి జనరల్గా కేతు యొక్క సిగ్నిఫికేషన్స్ అన్నమాట.
ఓకే.
ఇప్పుడు అట్లాగే మనము రవి యొక్క సిగ్నిఫికేషన్స్ తెలుసుకుందాం. అసలు రవి గ్రహం ఏంటి, ఈ కేతుతో కలిసి సింహరాశిలో కలిసినప్పుడు ఎలాంటి సిచ్యువేషన్స్ వస్తాయి, గ్లోబల్ లెవెల్లో ఎలాంటి సిచ్యువేషన్స్ వస్తాయి, అండ్ వ్యక్తిగత జీవితాలలో ఎలాంటి సిచ్యువేషన్స్ వస్తాయి. సో సింహరాశి రవికి వచ్చేసరికి ఏంటి అంటే రవి గ్రహము జనరల్గా మనకి తండ్రితోటి కనెక్ట్ చేస్తాము. మన లైఫ్లో మన ఫాదర్ యొక్క ఇంపార్టెన్స్ ఏంటి, ఫాదర్ ఫిగర్స్ యొక్క ఇంపార్టెన్స్ ఏంటి, గవర్నమెంట్ మనం మనల్ని ఏదైతే సెంట్రల్ గవర్నమెంట్ అవ్వచ్చు, లేకపోతే రీజన్ గవర్నమెంట్స్ ఏవైతే ఉంటూ ఉంటాయో ఆ గవర్నమెంట్ లీడర్స్, అథారిటేటివ్ ఫిగర్స్, అథారిటీగా ఉండేవాళ్ళు, మనకి జాబ్స్ చేసే వాళ్ళకి మేనేజర్ లెవెల్స్లో ఉండే అథారిటేటివ్ ఫిగర్స్ అంతా కూడా మనము రవిగ్రహంతో కనెక్ట్ చేస్తాము.
ఓకే. ఓకే.
న్యాచురల్గా మనకి నైసర్గిక కాలపురుష కుండలిలో రవి మనకి ఆత్మకారకుడు అవుతాడు. అంటే మనం ఉదయం లేవగానే కనిపించే ప్రత్యక్ష దైవం మనము సూర్యనారాయణ మూర్తిగా చెప్పుకుంటాం కాబట్టి మన యొక్క ఆత్మ నిర్దేశన చేయడానికి కూడా ఇక్కడ రవిగ్రహం చాలా ఇంపార్టెంట్ అవుతుంది.
ఓకే.
సో అలా కాకుండా మన ఎథిక్స్ ఏంటి, మనం వాల్యూస్ ఏంటి, మనం ఎంత డామినెంట్ నేచర్ తోటి ఉంటాము, మన క్యారెక్టర్ ఎలా ఉంటుంది, మన ఈగో ఈగో ఎలా ఎలా ఉంటుంది. రవి ఈగోని రిప్రజెంట్ చేస్తే కేతు ఈగోని బ్రేక్ చేసే గ్రహం అన్నమాట.
ఓకే. ఓకే.
ఎందుకంటే కే కేతుకి తల తల ఉండదు, హీస్ అ హెడ్లెస్ బాడీ కాబట్టి ఈగో అనే కాన్సెప్ట్ కేతుకు ఉండదు.
ఓకే.
మోక్షకారకుడు దేనిపైన ఇంట్రెస్ట్ ఉండదు కాబట్టి ఎప్పుడైతే ఈ ఈగో రిప్రజెంట్ చేసే రవి ఈగో లేని కేతుతో కలిసినప్పుడు ఎలాంటి సిచ్యువేషన్స్ వస్తాయంటే, ఎప్పుడైతే మనము ఈగోని సరెండర్ చేస్తామో అప్పుడే మనము సక్సెస్ వైపు అడుగులు వేయడానికి హెల్ప్ అవుతుంది.
చూ అవును అవును. ఓకే.
అంటే మనం ఒక ఎంత ఎదిగినా ఒదిగి ఉండాలి అనేది మనం ఏదైతే చెప్తూ ఉంటామో ఈ కాంబినేషన్ మనకి రిప్రజెంట్ చేస్తుందన్నమాట.
ఓకే.
ఈ ఇది మనకి బేసికల్గా ఈ రవి కేతువుల ఒక యుతి ఒక కాన్సెప్ట్ అవుతుంది. ఈ కాంబినేషన్ సింహరాశి. ఇప్పుడు సింహరాశి అంటే కూడా మళ్ళీ మనకి ఇక్కడ ఏం కనిపిస్తుందంటే government, national leaders, international leaders అవ్వచ్చు, మనకి రూలింగ్ పార్టీస్ ఎవరైతే ఉన్నారో అదంతా కూడా సింహరాశి కిందకే వస్తుంది. క్రియేటివ్ ఫీల్డ్, ఎందుకంటే నైసర్గిక కాలపురుష కుండలిలో సింహరాశి మనకి పంచమ స్థానంగా చెప్తూ ఉంటాం కాబట్టి ఈ క్రియేటివ్ ఫీల్డ్, మన క్రియేటివ్ ఎబిలిటీస్ ఎంత ఉన్నాయి, ఇవన్నీ కూడా సింహరాశి నుంచి కనెక్షన్ వస్తుంది కాబట్టి ఒక రాయల్ సైన్, ఒక రీగల్ సైన్, ఒక అథారిటేటివ్ సైన్గా కూడా మనం సింహరాశి గురించి చెప్పుకుంటాం కాబట్టి ఈ త్రీ కాంబినేషన్స్ని బట్టి మనకి ద్వాదశ రాశుల వాళ్ళకి ఎలా ఉండబోతుంది అనేది మనము విశ్లేషణ చేసుకుందాం.
ఓకే. మేడం, ఇప్పుడు మిధున రాశి వారికి ఈ సూర్య సంక్రమణం ప్లస్ కేతు కంజంక్షన్ ఎలా ఉంటుంది, ఎలాంటి ఫలితాలు ఇస్తుందో ఒకసారి వివరించండి.
మిథున రాశి వాళ్ళకి రవి వచ్చేసి తృతీయాధిపతి, తృతీయ స్థానంలో సంచారము. అక్కడే వీళ్ళకి ప్రజెంట్ గా కేతు సంచారం జరుగుతుంది అండ్ ఆపోజిట్ లో నవమ స్థానంలో రాహు సంచారం కాబట్టి ఈ తృతీయ స్థానంలో పాపగ్రహాల సంచారము జనరల్ గా చాలా శుభంగా మనము చెప్పుకుంటూ ఉంటాం అన్నమాట క్లాసిక్స్ ప్రకారము.
ఓకే. ఓకే.
సో రెండు పాపగ్రహాలు ఇక్కడ తృతీయ స్థానంలో ఏం జరుగుతుందంటే, తృతీయ స్థానం జనరల్ గా మనకి కమ్యూనికేషన్ కి సంబంధించిన భావంగా చెప్పుకుంటూ ఉంటాము. మనకి యంగర్ సిబ్లింగ్స్ అంటే మన తోబుట్టువులలో మన తర్వాత చిన్నవాళ్ళు ఎవరైతే ఉంటారో వయసులో వాళ్ళని కూడా మనము తృతీయ స్థానం నుంచి చూస్తాము. అండ్ మనము చేత్తో చేసే ఏదైనా హాబీస్ ఉంటాయి కదా మనకి, అవన్నీ కూడా మనకి తృతీయ స్థానంలో సంచా కనిపిస్తూ ఉంటుంది ఆ భావం నుంచి. అయితే ఇక్కడ ఈ రవికేతువుల సంచారం ఇక్కడ ఏమవుతుందంటే ఇప్పటి వరకు కూడా వీళ్ళు కేతు ఎలోన్ గా కూర్చొని ఉన్నప్పుడు ఏంటంటే మిథున్ రాశి వాళ్ళు ఏదైనా కమ్యూనికేట్ చేయాలంటే సప్రెస్ చేసుకుంటూ వచ్చేసిన సిచ్యువేషన్స్ మనం ఇప్పటి వరకు గనక చూసినట్లయితే ఈ రవి ఎంట్రీ వల్ల ఏమవుతుందంటే తెలియని ఒక అతీతమైన కాన్ఫిడెన్స్ అనేది వీళ్ళకి రావడం చేత ఈ రవికేతువుల కంజంక్షన్ తృతీయంలో జరిగినప్పుడు వీళ్ళ కమ్యూనికేషన్ లో ఒక స్పార్క్ అనేది రావడం కనిపిస్తూ ఉంటుంది. వీళ్ళు చెప్పే మాట ఎదుటి వాళ్ళని కొద్దిగా ఆకర్షితంగా చేయడానికి కూడా ఛాన్సెస్ ఉన్నాయి.
ఓకే.
ఇదివరకు నుంచి ఏదైతే వీళ్ళు కమ్యూనికేట్ చేయలేని విషయాలు ఏవైతే ఉంటాయో ధైర్య సాహసాలు లేక లేదా ఒకవేళ కమ్యూనికేట్ చేసినది కొద్దిగా కన్ఫ్యూజన్ గా తీసుకోవడం వల్ల ఇప్పుడు ఈ కాంబినేషన్ వల్ల ఏంటంటే వీళ్ళు చెప్పాలనుకున్నది సూటిగా చెప్పేయడము, అది అవతల వ్యక్తులకి నచ్చడము, దానివల్ల వీళ్ళు కొద్దిగా లబ్ధి పొందడం అనేది కూడా కనిపిస్తుంది.
ఓకే
ఆ చాలా మట్టుకు మనకి విజ్డమ్ పెరగడం అనేది కూడా మనకి ఈ కాంబినేషన్ వల్ల మనకి ఈ నెల రోజులు కూడా వీళ్ళ మాట కొద్దిగా అగ్రెసివ్ గా రావడము, ఒక లీడర్ మాట్లాడితే ఎలాంటి మాటలు ఉంటాయి, ఎంత అట్రాక్టివ్ గా ఉంటాయి అనేది కూడా మిథున రాశి వాళ్ళకి ఇక్కడ ఒక లీడర్షిప్ క్వాలిటీస్ అనేవి కూడా బయటపడడానికి ఛాన్సెస్ ఉంటాయి.
ఓకే
కాకపోతే వీళ్ళకంటే చిన్న ఏజ్ లో ఉన్న తోబుట్టువులతో కొద్దిగా ఈగో క్లాషెస్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. ఆ విషయంలో కొంచెం కేర్ఫుల్ గా ఉండండి. ఎందుకంటే మీ మాట తీరు కొన్నిసార్లు హార్ష్ గా కటువుగా వచ్చేసే పరిస్థితి కనిపిస్తుంది కాబట్టి సిబ్లింగ్స్ తోటి కొద్దిపాటిగా జాగ్రత్తగా ఉండండి. మీ కమ్యూనిటీలో ఉన్న వాళ్ళతో కొద్దిగా కేర్ఫుల్ గా ఉండండి. మీ నైబర్స్ ఉంటారు కదా, వాళ్ళతో కూడా కొంచెం కేర్ఫుల్ గా ఉండండి. గాసిప్స్ చేయకండి. ఎందుకంటే ఎక్కడన్నా గాసిప్స్ ఒకరితో మాట్లాడిన విషయము ఇది కొద్దిగా కమ్యూనిటీలో స్ప్రెడ్ అయినప్పుడు ఏమవుతుందంటే మీ పైన నెగటివ్ ఇంప్రెషన్ రావడానికి కూడా ఛాన్సెస్ ఉన్నాయి. కాబట్టి ఆ విషయంలో కొద్దిగా కేర్ఫుల్ గా ఉండండి. కొత్త స్కిల్స్ ఏవైనా కనుక మీకు మీ వర్క్ బేస్ లో కనుక మీకు ప్రమోషన్ రావడానికి ఇది వరకు నుంచి ఏదైతే స్టాప్ అయిపోయిన ఛాన్సెస్ ఏవైనా ఉంటే గనక అది కూడా మీకు బెటర్ ఆపర్చునిటీస్ క్రియేట్ చేయడానికి కూడా కొద్దిగా విండో ఓపెన్ అవ్వడానికి ఛాన్సెస్ ఉంటాయి.
ఓకే
మేనేజర్స్ కూడా మీకు కొద్దిపాటిగా సపోర్టివ్ గా ఉంటారు. మీ మాటకి ఒక వాల్యూ ఉండే ఛాన్సెస్ ఉంది. మీ ఒపీనియన్ ని వాళ్ళు గౌరవిస్తారు. కాబట్టి వీలైనంత మట్టుకు మీ ఐడియాస్ ని సప్రెస్ చేసుకోకుండా మీ కొలీగ్స్ తో, మీ మేనేజర్స్ తో డిస్కస్ చేసే ప్రయత్నం చేయండి. కొత్త స్కిల్స్ నేర్చుకోండి. మీ రెస్పెక్టివ్ ఫీల్డ్స్ లో ఏదైనా సరే, ఏ ఫీల్డ్లు ఉన్నా సరే, అది మెడికల్ అవ్వచ్చు, IT, engineering అవ్వచ్చు, ఆ ఏరియాస్ లో స్కిల్స్ ని డెవలప్ చేసుకునే ప్రయత్నం చేయండి. హాబీస్ ఏవైనా ఉంటే గనక ఆ హాబీస్ ని ప్రొఫెషనల్ గా మీరు ఇప్పటి వరకు కన్వర్ట్ చేసుకోలేకపోతే గనక this is the best time. ఈ టైంని మీరు గనక కొద్దిగా యూటిలైజ్ చేసుకున్నట్లయితే గనక మీకు పోను పోను ఈ హాబీని మీకు ఒక ప్రొఫెషన్ గా కూడా మారడానికి ఎక్కువ ఆస్కారం ఉంది.
చేసుకుంటే
క్రియేటివిటీ ఎక్కువ బయటికి రావడానికి యాక్టివ్ గా హెల్ప్ అవుతుంది. సాధన మార్గంలో ఉన్న వాళ్ళు కొత్త సాధన నేర్చుకోవడానికి ఏదైనా మంత్రదీక్ష తీసుకోవడానికి కూడా హెల్ప్ అవుతుంది. మీ సబ్ కాన్షియస్ మైండ్ కూడా యాక్టివ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. ఎందుకంటే థర్డ్ హౌస్ మనకి సబ్ కాన్షియస్ మైండ్ ని కూడా మనకి రిప్రజెంట్ చేస్తుంది. కాబట్టి మీ ఇంట్యూషన్, మీ సైకిక్ పవర్ అనేది కొద్దిగా ఎక్స్పాండ్ అవ్వడానికి ఛాన్సెస్ ఉన్నాయి. ఎవరైనా తీక్షణమైన సాధనలో ఉంటే గనక ఈ పర్టిక్యులర్ టైంలో మీకు కుండలిని అవేకనింగ్ అయ్యే ఛాన్సెస్ కూడా హెల్ప్ అవుతుంది. కాబట్టి అది గైడెడ్ సూపర్విజన్ ఉన్న మాస్టర్స్ తోని గనక మీరు నేర్చుకున్నట్లయితే మీకు ఒక డైరెక్షన్ దొరకడానికి కూడా ఛాన్సెస్ ఉన్నాయి. ఇవన్నీ చేసుకోవడంతో పాటు మీ పితృదేవతల ఆరాధన రెగ్యులర్ గా చేసుకుంటూ ఉండండి. ఫాదర్ తో రిలేషన్షిప్ మెయింటైన్ చేసుకునే ప్రయత్నం చేయండి.
ఈ పర్టిక్యులర్ ట్రాన్సిట్ మిథున్ రాశి వాళ్ళకి ఈ నెలంతా కూడా చాలా బెస్ట్ కాంబినేషన్ గా కూడా మనము చెప్పుకోవడానికి ద్వాదశ రాశుల్లో one of the best combination అని కూడా మనకు మిథున్ రాశి వాళ్ళకి కనిపిస్తుంది.
మేడం, ఇప్పుడు ఈ రాశి వాళ్ళు మీరు సూర్య సంక్రమణంతో పాటు ఈ కేతు గురించి కూడా డిస్కస్ చేశారు కాబట్టి ఒకవేళ చార్ట్లో వాళ్ళ అనుగ్రహం పరిపూర్ణంగా పొందాలనుకుంటే ఎలాంటి పరిహారం చేసుకోవచ్చో ఒకసారి వివరించండి.
ఫస్ట్ రవికేతువుల సంక్రమణం జరుగుతుంది, యుతి ఏర్పడుతుంది కాబట్టి సింహరాశిలో వీళ్ళు ఖచ్చితంగా కూడా ఆదిత్య హృదయ పారాయణము వీలు కుదిరితే ఒకసారి ఉదయము సూర్యోదయం కంటే ముందు సూర్యుడికి అర్ఘ్యం ఇచ్చే టైంలో మనము ఆదిత్య హృదయ పారాయణం చేసుకోవచ్చు. మీకు సాయంకాలం కూడా వీలు కుదురుతుంది అని అనుకుంటే కనుక ఈవినింగ్ సూర్యాస్తమయం టైంకి కూడా మీరు ఆదిత్య హృదయ పారాయణం చేసుకోవడం వల్ల ఏమవుతుందంటే మీకంటూ ఒక సెల్ఫ్ ఇంట్రోస్పెక్షన్ జరగడానికి చాలా ఎక్కువ ఆస్కారం ఉంటుంది. ఆత్మ పరిశీలన అని చెప్పేసి మనం అంటూ ఉంటాం కదా, అంటే మనల్ని మనము సెల్ఫ్ ఇంట్రోస్పెక్షన్ చేసుకునే క్రమంలో మనకి ఆదిత్య హృదయం ఒకటి హెల్ప్ అవుతుంది. ఇట్లాంటి టైంలో కొద్దిగా ఈగో ట్రిగర్ అవ్వడానికి కూడా కొన్ని సిచ్యువేషన్స్ అరైజ్ అవుతూ ఉంటాయి కాబట్టి ఈ ఆదిత్య హృదయ పారాయణం చేసుకోవడం వల్ల రవికి కొద్దిగా బలం చేకూరుతుంది. అలాగే కాకుండా ఇప్పుడు మనకి వచ్చేది గణేష్ చతుర్థి కాబట్టి ఈ గణేష్ ఉత్సవాలలో ఏవైతే మనకి తొమ్మిది రోజులు లేకపోతే పదకొండు రోజులు మనము మండపాలలో వినాయకుడిని కూడా పెడుతూ ఉంటాం కాబట్టి దగ్గరలో మీకు ఎక్కడైనా సరే మండపాలు ఉంటే కనుక అక్కడ రెగ్యులర్గా అర్చన చేయించుకునే ప్రయత్నం చేయించండి లెవెన్ డేస్ కూడా.
అవును.
అవి ఏవి కూడా కుదరలేదు, ఏదైనా అబ్రాడ్ కంట్రీస్లో ఉన్నారు అని అనుకుంటే కనుక దగ్గరలో మీకు ఏవైనా టెంపుల్ ఫెసిలిటీస్ ఉంటే కనుక అక్కడ వినాయకుడికి ప్రతి బుధవారం రోజు కూడా మీ పేరు పైన అర్చనలు గనక మీరు చేయించుకున్నట్లయితే మీకు అది కూడా వెసులుబాటు ఉంటే చేయించుకోండి. అది కూడా మాకు పాసిబిలిటీ లేదు అని అనుకున్న వాళ్ళు అంటే ఇంకా కొంచెం డెజర్టెడ్ కంట్రీస్లో అసలు హిందూయిజం లేని కంట్రీస్లో ఉన్నట్లు వాళ్ళు ఉంటే కనుక మీరు ఇంట్లోనే గణ వినాయకుడిది అష్టోత్తరం ఉంటుంది కాబట్టి ఆ అష్టోత్తర పారాయణము ఉదయం సాయంత్రం గనక మీరు రెగ్యులర్గా చేసుకోండి. మేము తెలుగు సరిగ్గా చదవలేము అని అనుకునే వాళ్ళు ఉంటే గనక ఓం గం గణపతయే నమః అనే ఒక మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు ఖచ్చితంగా పారాయణం చేసుకుంటూ ఉండండి ఉదయం సాయంత్రము. అలా కాకుండా సూర్య గాయత్రి మంత్రం కూడా మనకి అవైలబిలిటీ ఉంటుంది, మీరు గూగుల్ సెర్చ్ చేసుకున్నట్లయితే మీకు దొరుకుతుంది. అది కూడా మీరు ఒక వన్ నాట్ ఎయిట్ టైమ్స్ చేసుకుంటే గనక ఇవి రెగ్యులర్గా ఈ నెలంతా కూడా మీరు చేసుకోవడంతో పాటు మీ పితృదేవతలని ఎవరైనా మీ ఫ్యామిలీలో మీ పేరెంట్స్ ఎవరైనా కాలం చేసిన వాళ్ళు ఉన్నా లేకపోతే మీ తాతయ్యలు అమ్మమ్మలు ఎవరైనా కాలం చేసిన వాళ్ళు ఉంటే గనక వాళ్ళని స్మరించుకోండి. ఎందుకంటే రవికేతువుల యుతి జనరల్గా మనకి యాన్సెస్ట్రల్ కర్మాస్ క్లియర్ చేసుకునే ఒక కాంబినేషన్గా కూడా మనం చెప్పుకుంటూ ఉంటాం కాబట్టి మీ పితృదేవతలని రెగ్యులర్గా ప్రేయర్స్ చేస్తూ ఉండండి.
ఓకే.
వాళ్ళకి నైవేద్యం పెట్టవలసిన టైం వచ్చినప్పుడు వాళ్ళకి రెగ్యులర్గా దీపారాధన చేసి నైవేద్యం పెట్టండి. మీ కులదేవత లేకపోతే మీ గ్రామ దేవతని కూడా మీరు మర్చిపోకుండా వాళ్ళని రెగ్యులర్గా ప్రేయర్స్ చేసుకున్నట్లయితే కూడా ఈ నెలంతా కూడా మీకు రవి యొక్క బ్లెస్సింగ్స్, కేతు యొక్క బ్లెస్సింగ్స్ ఖచ్చితంగా మీకు మీ ఫ్యామిలీ పైన ఉండడానికి ఆస్కారం ఎక్కువ కనిపిస్తూ ఉంటుంది.
ఓకే.